Hi friends, How to Tech Answers YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ఫోన్ని టీవీతో ఎలా కనెక్ట్ చేయాలో చూడబోతున్నాం. చాలా సింపుల్గా నేను చూపిస్తాను. ముందు టీవీని ఆన్ చేయండి. టీవీ ఆన్ అయిన తర్వాత మీ మొబైల్లో సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. అక్కడ బ్లూటూత్ అండ్ డివైస్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దానిని క్లిక్ చేయండి. కొన్ని మొబైల్స్లో అది కనెక్షన్ అండ్ షేరింగ్ అని కూడా ఉంటుంది. నా ఫోన్లో బ్లూటూత్ అండ్ డివైస్ ఉంది కాబట్టి నేను దానినే క్లిక్ చేస్తున్నాను. తరువాత అక్కడ స్మార్ట్ మిర్రరింగ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిని క్లిక్ చేయండి. తరువాత Connect to a mirroring device అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీ టీవీ పేరు లేదా డిస్ప్లే అక్కడ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ టీవీలో అలో అని వస్తుంది. అక్కడ టీవీ రిమోట్తో ఓకే క్లిక్ చేయండి. అంతే. ఇప్పుడు చూడండి, నా మొబైల్ స్క్రీన్ సక్సెస్ఫుల్గా టీవీతో కనెక్ట్ అయ్యింది. హ్యాపీ! ఇంకా మీకు ఏవైనా వీడియోస్ కావాలనిపిస్తే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇంకా ఇలాంటి సూపర్ టెక్ ట్రిక్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.